హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ ఫార్టీ అండి టైము. ఈ వీడియోలో ఒక స్పెషల్ ఉంది, ముందు ముందు నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. చూడండి, చంద్రుడు కూడా ఇంకా వెళ్ళలేదు. ఫైవ్ ఫార్టీ కదా టైము. మాతో కూడా ట్రావెల్ చేస్తున్నాడు. ఎక్కడికి అనేది చూపిస్తానండి మీకు. మాకు ఇవాళ పనోళ్ళు వస్తున్నారండి. వాళ్ళకి నీళ్ళు అవి పెట్టడానికని మా పిల్లలు నన్ను ఇక్కడ దింపేసి పొలంలోకి వెళ్ళారు. నీళ్ళ క్యాను పొలంలో పెట్టేసి రావాలన్నమాట. ప్రశాంతంగా ప్లెజెంట్గా సూపర్గా ఉంటుందండి మార్నింగ్ పూట. చూడండి, చంద్రుడు అట్లనే మన వైపే చూస్తున్నట్టు ప్రకృతి అంతా ఎంత అందంగా ఉందో. నేను ఇంతకుముందు వీడియోలో కాకరకాయ తోటను చూపించాను కదండి, మీకు ఐడియా ఉందనేసి అనుకుంటున్నాను. అదిగోండి, ఆ కాకరకాయ తోటలో కూలోళ్ళు వచ్చేస్తున్నారు. అప్పటికి కాకరకాయలన్నీ కోసి పది గంటలకల్లా కంప్లీట్ చేసేసి మార్కెట్కి పంపించేస్తారు. చూడండి, నేను చూపించింది ఆ తోట నేను. అదిగోండి, మా పిల్లలు నీళ్ళ క్యాన్ తీసుకొని పోతున్నారన్నమాట పొలానికి. అక్కడ పెట్టేసి వచ్చేస్తారు. వీళ్ళు ఒక సెవెన్ థర్టీ ఎయిట్కి అట్ట వస్తారనమాట కూలోళ్ళు. పెట్టేసి వచ్చేసారండి. మేము ఇంకా బయలుదేరాము. మాతో పాటు చంద్రుడు కూడా వస్తున్నాడు. ప్లెజెంట్గా చల్లటి గాలి సూపర్గా ఉండిందండి జర్నీ మాత్రానికి. మేము ముగ్గురం పోతున్నాం అన్నమాట, మా పిల్లలు ఇద్దరు నేను. చుట్టూ దారిలో అంతా అటు ఇటు పొలాలు, ఈ విధంగా చెట్లు ఉంటాయండి. హౌసెస్ లాంటివి ఏం కనిపించవు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మాత్రానికి ఊరు వస్తుంది, ఒక చిన్న టౌన్ అన్నమాట. ఆ టౌన్కి వెళ్ళి మేము ఇప్పుడు బస్సు ఎక్కాలి. అక్కడ ఈ బండి పెట్టేసి బస్సు ఎక్కి వెళ్తామండి. ప్లెజెంట్గా పక్షులు, మాతో పాటు కొంగలు అన్నీ కనిపిస్తాయి. నేను ఆగి వీడియో తీయలేకపోయాను. పొద్దు పొద్దున్నే పక్షులు అంతా చాలా బాగున్నాయండి. బస్ స్టాండ్కి వచ్చేసాము. మా విలేజ్ నుంచి ఆరు కిలోమీటర్లండి ఈ బస్ స్టాండ్కి. ఇది ఒక చిన్న టౌన్ అన్నమాట గూడూరు అనేది. మేము దేనికి రావాలన్నా అంటే వెజిటబుల్స్ కానివ్వండి, కొన్ని అయితే దొరుకుతాయి మా ఊర్లో. ప్రతిదానికి మేము గూడూరుకు రావాలి. బస్సు ఎక్కామండి. బస్సు ఎక్కి ట్రావెల్ చేస్తున్నాము. మా ఊర్లో కూడా అన్నీ దొరుకుతాయి, కానీ బట్టలు కొనాలన్నా కొన్నిటికి ఇక్కడికి వస్తామన్నమాట. చూడండి, ఇంకా సూర్యోదయం కూడా కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడిప్పుడే సూర్యోదయం అవుతూ ఉంది. ప్లెజెంట్గా ఎంత బాగుందో కదా. కానీ మార్నింగ్ పూట జర్నీ మాత్రం సూపర్గా ఉంటుందండి. నాకు మధ్యాహ్నం పూట జర్నీ అంటే మాత్రానికి చాలా భయం నిజం చెప్పాలంటే.
బెట్టగొట్టినట్టు అయిపోతుందండి, ఎందుకో తెలియదు. బస్ జర్నీ అయితే మా ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం ఉండదండి. మాకు ఎక్కువ ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టము. అది కూడా నలుగురితో ట్రావెల్ చేయాలంటే చాలా ఇష్టం అండి. అందరూ ఒక పది మంది అట్లాగా ఉంటే బాగుంటుంది అనేసి అంటారు మా పిల్లలు కూడాను. ఎప్పుడైనా సరే సింగిల్గా ఉంటే అదేం అంత బాగుండదండి, నలుగురితో కలిసి ఉంటేనే ఆ ఆనందం వేరు. మేము గుడికి వచ్చేసామండి. చూడండి మేము ఎక్కడికి వచ్చామో గెస్ చేయగలిగారా? శ్రీకాళహస్తికండి మేము వచ్చింది. శివపార్వతుల దర్శనం అయిందండి. బస్సు దిగడం దిగడం. ఈ వీడియోలో ఒక స్పెషల్ ఉందని చెప్పాను కదండి, అది ఇదేనండి. మా పిల్లల్ని రివ్యూ చేస్తున్నాను. నా యూట్యూబ్ ఫ్రెండ్స్ కోసం మా పిల్లల్ని చూపిస్తున్నాను. ఒక హాయ్ చెప్పమని అడిగాను. మా చిన్న అబ్బాయి అయితే బాగా సిగ్గుపడ్డాడు. గుళ్ళోకే నేరుగా వెళ్దాం అనుకున్నామండి, కానీ ఎంత టైం పడుతుందో తెలియదు కదా. కొంచెం సేపు ముగ్గురు వాదులు వేసుకున్నామండి. నువ్వు తిను నేనుంటాను, దేవుడి దర్శనం అయిన దాకా మేమేం తినము అని చెప్పేసి వాళ్ళిద్దరూ నన్ను తినమని కొంచెం సేపు, నేను వాళ్ళిద్దరిని తినమని కొంచెం సేపు, ముగ్గురు వాదులు వేసుకుంటా కొంచెం సేపు టైం వేస్ట్ చేసాము. ఇట్లా కాదు ముగ్గురు తినేద్దామని చెప్పేసి డిసైడ్ అయినామండి. యాక్చువల్గా దేవుడి దర్శనం అయిన దాకా ఏం తినకూడదని చెప్పేసి మార్నింగ్ బయలుదేరాము. కాదు అని చెప్పేసి ఇంకా డిసైడ్ అయిపోయి తినడానికి ఆర్డర్ పెట్టేశాము. మా చిన్న అబ్బాయి అయితే పూరి తీసుకున్నాడు. చాలా బాగున్నాయండి. మా అబ్బాయి పిల్లలకి ఇద్దరికి బాగా నచ్చాయి. మా పిల్లలు ఇద్దరికి ఒకటి అలవాటు చేశానండి, ఏదైనా సరే టిఫిన్ అయినా సరే అన్నమైనా సరే కళ్ళకు అద్దుకొని తినాలన్నమాట. వాళ్ళకి నచ్చిన భగవంతుని మనసులో స్మరించాలి. అదొకటి మాత్రం అలవాటు చేయగలిగాను. మా పెద్ద అబ్బాయి నా కోసం దోశ తెచ్చాడు. బాగా చెక్క దోశ లాగా వచ్చిందండి, బాగా రోస్ట్ అయ్యి చాలా బాగా వచ్చింది. మా పెద్ద అబ్బాయి నేను ఇద్దరం దోశలు తీసుకున్నాము. కొబ్బరి చట్నీ, సాంబారు, ఎర్రకారం ఇచ్చారు. అన్నీ టేస్ట్ బాగున్నాయండి. సాంబార్ కూడా చాలా బాగుంది టేస్ట్. మా పిల్లలు ఇద్దరికీ నచ్చాయి. ఇంకా మేము ఫోన్లు అవన్నీ ఒక కౌంటర్లో పెట్టడానికి అనేసి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ చెప్పులు, బ్యాగులు, లగేజీలు ఏమున్నా సరే ఇక్కడ పెట్టవచ్చు. వాటికి సపరేట్ ఛార్జ్ చేస్తారనమాట. పక్కనే గణపతి గుడి ఉందన్నమాట. ఫస్ట్ గణపతికి దండం పెట్టుకొని మా లగేజీ అంతా అక్కడ పెట్టేసి, పక్కనే గణపతి గుడి పక్కనే ఆవులు అవన్నీ ఉన్నాయండి. ఆ గోశాల లాగా అనమాట, చిన్నది. అక్కడ కొన్ని కట్టేస్తున్నారు, వాటికి అవన్నీ అమ్ముతున్నారనమాట. గడ్డి అంతా అవన్నీ ఇద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. పక్కనే కనిపిస్తూ ఉంటుంది, ఎక్కడ ఎత్తుక్కోని అవసరం లేదు. పది రూపాయలు ఇస్తే చాలండి, ఒక చిన్న కట్టిస్తున్నారు.
అందరూ స్టార్టింగ్లో ఉండే ఆవులకు పెడుతున్నారు కానీ పాపం వెనకాల ఉండే ఆవులకి ఎవరూ పెట్టట్లేదండి. మేము మా పిల్లలకి చెప్పి వెనకాల ఆవులకు కూడా పెట్టమని చెప్పాను. అవి అట్లనే చూస్తూ ఉన్నాయి పాపం. ముందు ఉండే వాటికి పెట్టేసి అందరూ దండం పెట్టుకునేసి వెళ్ళిపోతున్నారు. లోపల వెనకాలగా ఇంకా చాలా ఉన్నాయండి. ఆవులకి మేత పెట్టిన వాటిని పూజ చేసిన ముక్కోటి దేవతలకి పూజ చేసినంత ఫలితం అండి. ప్రతి ఒక్కరూ గోశాలకెళ్ళి సేవ చేయలేక వాళ్ళకి టైం సెట్ కాక వెండివి అండి, ఆవు దూడ ఉండేటివి తెచ్చుకొని దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేస్తున్నారండి. తులసి కోటను కూడా అండి వెండివి వెండివి బంగారు పూతల్లో పూత వేయించి బంగారంది ఆ విధంగా కూడా పూజలు చేయించుకుంటున్నారు. ఇదో చూడండి పాపం ఎంత బక్కగా అయిపోయి ఉందో. మేత కోసం ఎదురు చూస్తున్నాయి పాపం ఇవన్నీ. దగ్గరుండే ఓట్లకి మాత్రానికే పెట్టేసి దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. వెనకాల వైపుకు వెళ్ళి వాటికి కూడా పెడితే బాగుంటుందని నా ఉద్దేశము. మా చిన్నబ్బాయి ఏమో పంచి వద్దనేసి, నేనేమో పంచి కట్టుకోమనేసండి తెచ్చాను. కానీ వాడు అసలు కట్టుకోనే లేదు. వద్దు నాకు కంఫర్ట్గా ఉండదు అనేసి. అది జారిపోతుందండి పంచి వాడికి. పెద్దబ్బాయి అయితే కట్టుకున్నాడు. మా దేవుడి దర్శనం అంతా అయిపోయిందండి. రిటర్న్ తిరుక్కుంటున్నాము. గోలీ సోడా కొట్టేటప్పుడు సౌండ్ వస్తుంది కదండి, నాకు అదంటే చాలా ఇష్టం అండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.